జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో కార్మికులకు లేబర్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు ఆ పార్టీ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గౌడ. భవన నిర్మాణ కార్మికులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా కేటాయించాలని, కార్మికులకు నెలకు కనీసం పది రోజుల పని దినాలు కల్పించాలని ఆ పార్టీ డిమాండ్ చేసింది. ఆ పార్టీ కార్యాలయంలో మెట్టుగూడలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కౌన్సిల్ అధ్యక్షులు గోల్కొండ రత్నం, థామస్, శ్రీను, రమేష్, సోమయ్య, సల్మాన్, మంజుల తదితరులు పాల్గొన్నారు.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్. తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తుంది జై స్వరాజ్ పార్టీ. ఈ భోగి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో సంక్రాంతి నిర్వహించుకుంటున్నటువంటి వారందరికీ కూడా భోగభాగ్యాల్ని అందించాలని కోరుకుంటూ ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన చర్చించడం జరిగింది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్స్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం గారు, జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ ఆ, మల్కాజిగిరి డివిజన్ అధ్యక్షుడు మంతాపురం శ్రీనివాస్ గారు, జై స్వరాజ్ ట్రేడ్ జై స్వరాజ్ పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్జే థామస్ గారు, మిగతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి లేబర్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది. ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా రత్నం గారి ఆధ్వర్యంలో, శ్రీనివాస్ గారి కృషితో వారందరికీ కూడా లేబర్ కార్డులని ఇప్పించడం జరిగింది జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో. ఈ కార్డు భవన నిర్మాణ కార్మికులకి, అదేవిధంగా అసంఘటిత కార్మికులకి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. వారికి ఎండనక వాననక పెద్ద పెద్ద బిల్డింగ్లలో, కొన్ని ప్రమాదకరమైన ప్రాంతాల్లో రకరకాల పనులు జీవన భృతి కోసం చేస్తుంటారు. ఈ క్రమంలో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతుంటాయి. వీటి ఈ నేపథ్యంలో వారిని ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, లేబర్ కమిషన్ ఆధ్వర్యంలో వారికి లేబర్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డులు ఇచ్చినటువంటి వారికి అనుకోని ప్రమాదం జరిగితే వారికి క్షణాలైనా ఎక్కడైనా ఎలాంటి ప్రమాదమైనా రూపాయి నుంచి కోటి రూపాయల వరకు వారికి ఉచిత వైద్యం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరుతోంది.